మా ఫ్రెండ్ గుంటూరు నుంచి వచ్చాడు, ఉద్యోగం రొట్టె దొరికింది, మొత్తం తింటున్నాడు స్పాట్ ఇక్కడే రొట్టెని. మా ఫ్రెండ్ విఐపి పాస్ ఇచ్చాడు, నెల్లూరులో ఉన్నాడు. లేకపోతే మీకు క్యూ చూసారు ఎంత పెద్దగా ఉందో దర్గా లోపలికి వెళ్ళాలంటే. మొత్తం ఇలా తిరిగి వెళ్ళాలన్నమాట. అక్కడ స్టార్ట్ అయ్యింది అనమాట, అక్కడ నుంచి ఇలా రావాలన్నమాట. లైన్లో క్యూలో నుంచోవాలి. ఈ పాస్ ఉంటే మనం డైరెక్ట్గా దర్గా ఎంట్రన్స్ గేట్ నుంచి వెళ్ళిపోవచ్చు లోపలికి. ఎండ కూడా ఎక్కువగానే ఉంది. ఈ దర్గా వచ్చాము దగ్గరలోకి. రొట్టెల పండుగకి వెళ్తున్న సింహపురి 127 10 సికింద్రాబాద్ టు గూడూరు వరకు వెళ్ళింది. మన నెల్లూరులో దిగుతాం మధ్యలోనే. జనరల్ ఫుల్గా ఉంది. రొట్టెల పండుగకి వెళ్తున్నారు హైదరాబాద్ నుంచి అందరూ. జనరల్ ఫుల్గా ఉన్నారు జనరల్లో. టైం కరెక్ట్ టైం తీశాడు, 10:05 తీశాడు. 10 నెంబర్ ప్లాట్ఫామ్లో సికింద్రాబాద్. నెల్లూరులో దిగాం. రైల్వే స్టేషన్ దిగా. ఇక్కడ నుంచి ఆటోలు చాలా ఉన్నాయి, ఆటో మాట్లాడుకున్నాం. అక్కడ బస్సులు కూడా ఉన్నాయి వెళ్ళటానికి, ఆటోలు ఉన్నాయి. ఇక్కడ నుంచి దగ్గరే 3-4 కిలోమీటర్ ఉండేది అంతే దర్గాకి. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కిమ్స్ హాస్పిటల్ దగ్గర, కిమ్స్ హాస్పిటల్ గల్లీలో నుంచి వెళ్తే దర్గా వచ్చేది. ఎదురుగా హెచ్పి పెట్రోల్ బంక్ స్ట్రైట్గా కొంచెం నడవాలి, ఒక 400-600 మీటర్ నడిస్తే దర్గా వచ్చింది. కరెక్ట్గా కిమ్స్ గల్లీ నుంచి వస్తే కరెక్ట్గా మనం దర్గా ఎంట్రన్స్కి వస్తాం. వీటి నుంచి వచ్చింది మేము. చూసారా, ఫుల్గా వస్తున్నాం. మీకు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చేతి పైన ఫోన్ నెంబర్ రాయండి, లేదా ఐడెంటిటీ కార్డు తయారు చేసి మళ్ళీ వేయండి, అని తప్పిపోతారు. జాగ్రత్తగా ఉండాలి.
పోలీసు వారి విజ్ఞప్తి, bara shaadi dargah పరిసర ప్రాంతాల్లో జోబు దొంగలు సంచరించుతున్నారు.
ఫస్ట్ రొట్టెలకి వెళ్తాం,
కావున మీ విలువైన ఆభరణములను విలువైన
వెళ్తున్నాం స్వర్ణాల చెరువు లోపలికి.
ఇక్కడ రొట్టెలు కొన్నాం.
దయచేసి ఆల్ అడ్మిన్ అసిస్టెంట్లు ఇమీడియట్లీగా
రొట్టెలు మీ ఇంటి దగ్గర నుంచి కూడా రొట్టెలు చేసుకురావచ్చు, కానీ ఇక్కడ కూడా రొట్టెలు అమ్ముతారు.
రిసెప్షన్ సెంటర్ వద్ద ఉన్నటువంటి డీసీ సార్కి రిపోర్ట్ చేయాలి. All admin assistant immediately reported to the DC sir at reception center.
జనాలు ఫుల్గా ఉన్నారు. పిల్లలు ఉంటే జాగ్రత్తగా తీసుకురండి, తప్పిపోతారనమాట. ఇక్కడ వీళ్ళే అమ్ముతూ ఉంటారు రొట్టెలు, చెరువు దగ్గర రొట్టెలు అమ్ముతూ ఉంటారు. ఇలా 20 రూపాయలు. విద్యా రొట్టె, ఉద్యోగం రొట్టె. నాకు తెలిసి ఉద్యోగం రొట్టె చాలా డిమాండ్, దొరకడం చాలా కష్టం.
దయచేసి కానీ కూర్చోవడం కానీ చేయకూడదు. దయచేసి మీ కేటాయించినటువంటి ప్రదేశాలు పబ్లిక్ షెల్టర్ ముందుగా ఉంది, అక్కడ వేచి ఉండగలరని మనవి చేస్తూ ఉంటున్నాం. గుంటూరు నుంచి వచ్చిన బషీరా, గుంటూరు నుంచి వచ్చిన బషీరా, మీకోసం మీ వాళ్ళు ఇక్కడ పోలీస్ ఓపీ దగ్గర వెయిట్ చేస్తున్నారు. మీరు ఎక్కడున్నా తొందరగా ఇక్కడికి రావాలి. గుంటూరు నుంచి వచ్చిన బషీరా.
నేనైతే ఉద్యోగం రొట్టె దగ్గర వచ్చాను. మా ఫ్రెండ్కి ఉద్యోగం ఉంది కావాలంటే వస్తున్నాడు గుంటూరు నుంచి. ఎక్కువ ఇదే ఫస్ట్ టార్గెట్, ఉద్యోగం రొట్టె కోసం టార్గెట్, మిగతా తర్వాత అన్నీ
ఖమ్మం నుంచి వచ్చిన ముంతాజ్ సైదా, ఖమ్మం నుంచి వచ్చిన ముంతాజ్ సైదా, మీరు ఎక్కడున్నా పోలీస్ ఓపీ దగ్గరికి రావాలండి. మీ వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు.
ఇక్కడ మార్చుకుంటారు రోటీస్.
జనరేటర్ సీతాదేవి, మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ రావాలని మరీ మరీ మనం చేస్తున్నాం. మీ కోడలు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇక్కడ ఇలా ఉన్నారు. చూసారా, అక్కడ ఒక్కొక్కటి ఆరెంజ్ షర్ట్ టీ షర్ట్స్ వేసుకొని వీళ్ళంతా అది అటువైపు దాటి వెళ్తే వెళ్ళకుండా ఆపటానికి పెట్టారు సెక్యూరిటీగా. అటు లోతు ఎక్కువ ఉండేది కదా, అందుకోసం పెట్టారు. వీళ్ళ పని ఇదే. ఈ మొత్తం చెరువు ఎంత ఉందో అంత దూరం దూరంలో ఇలా ఉన్నారు అందరూ ఉన్నారు. ఇలా చూసారా, ఇలా చూస్తూ ఉంటారు. ఇది ఆ ఫెన్సింగ్ దాటి వెళ్ళకూడదు, అట్లా లోతు ఎక్కువ ఉంటుంది. మా ఫ్రెండ్ గుంటూరు నుంచి వచ్చాడు, ఉద్యోగం రొట్టె దొరికింది, తింటున్నాడు స్పాట్ ఇక్కడే రొట్టెని. తమిళనాడు నుంచి వచ్చారు, తమిళనాడు కర్ణాటక నుంచి కూడా వచ్చారు, కేరళ నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ చాలా డిమాండ్, జాబ్ తక్కువ, ఇక్కడ జనాలు కూడా తక్కువ ఉన్నారు. జాబ్ దొరకాలంటే చాలా కష్టం. చూసారా, ఇది జాబుకి సంబంధించింది ప్లేస్ అన్నమాట. ఇక్కడ రొట్టెలు మార్చుకుంటున్నారు, వ్యాపారం సౌభాగ్యం. మా ఫ్రెండ్కి ఆరోగ్యం రొట్టె కూడా కావాలంట, వాళ్ళ మదర్కి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకోసం ఆరోగ్య రొట్టె దగ్గర వెళ్తున్నాం. అక్కడ బోర్డులు పెట్టి ఉంటాయి ప్రతి చోట, ఇలా బోర్డులు పెట్టి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి విద్యా రొట్టె, ఇలా మీకు వరుసగా బోర్డులు ఉంటాయి అన్నమాట. ఇలా ప్రతిదీ ఇలా బోర్డులు ఉంటాయి. ఆ కోసం అందరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి అలా బోర్డులు ఉంటాయి. అక్కడ వెళ్ళి మీరు అంత ప్లేస్ వరకు మీరు వెళ్తే మీకు దొరికింది ఆ రొట్టె. అంటే మార్చుకోవచ్చు రొట్టెలు, మీకు కావాల్సిన రొట్టె తీసుకొని మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు వదులుతారు కదా, ఆ రొట్టె వాళ్ళు వేరేది మార్చుకుంటారు అనమాట. అలా ఇక్కడ మొత్తం ఇదే ఆరోగ్య రొట్టె. కొంచెం ఆరోగ్యం కుదుట పడిన తర్వాత వాళ్ళ కోరిక తీరిన తర్వాత వదలటానికి వస్తారు. ఇప్పుడు ఎవరు హెల్త్ ఎవరైనా బాగాలేమన్నా వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్చేంజ్ మార్చుకుంటారు అనమాట. ఇక్కడ రోటీలు కూడా అమ్మే వాళ్ళు ఉంటారు. ఇది ఆరోగ్య రొట్టె.
ఈ చివరి వచ్చి ఆరోగ్య రొట్టె ఎండింగ్ అన్నమాట. దాని తర్వాత ఇంకా ఉండవు ఆరోగ్య రొట్టెలు. ఇటు నుంచి స్టార్టింగ్ అన్నమాట. ఇంకా వరుసగా ఉంటాయి బోర్డులు, ఏ రొట్టె కావాలో ఆ రొట్టె ఉండేది. తమిళనాడు నుంచి వచ్చారు, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వచ్చారు, కేరళ నుంచి కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ చాలా డిమాండ్, జాబు తక్కువ, ఇక్కడ జనాలు కూడా తక్కువ ఉన్నారు. జాబు దొరకాలంటే చాలా కష్టం. చూసారా, ఇది జాబుకి సంబంధించింది ప్లేస్ అన్నమాట. ఇక్కడ రొట్టెలు మార్చుకుంటున్నారు. వ్యాపారం సౌభాగ్యం. ఈ బామ్మ దగ్గర ఆరోగ్య రొట్టె తీసుకున్నా. ఈ బామ్మకి ఆరోగ్య రొట్టె కావాలంట. ఆరోగ్య రొట్టె కావాలంటే ఏంటి అని అడుగుతుంది. ఆరోగ్య రొట్టె కావాలంట. ఇందా ఒక బామ్మ వచ్చింది, ఆ బామ్మకి ఎక్స్చేంజ్ చేపించాల్సింది, వెళ్ళిపోయినామా. అలా దొరకడం కష్టం, తొందర ఫటాఫట అయిపోద్ది అనమాట. ఇక్కడ ఆరోగ్య రొట్టె కోసం వచ్చింది బామ్మ. చీటీ కూడా రాసుకొచ్చింది, మళ్ళీ రొట్టెలు కలిసిపోతాను. Full rest. బయట వచ్చేసాం, ఫుల్గా ఉన్నారు జనాలు, రష్గా ఉన్నారు. అలా వీడియోస్ అప్డేట్ ఏమైనా ఉన్నాయి చూద్దాం. ఇక్కడ ఇటు వెళ్తే ఫ్రీగా నడవచ్చు.
ఇలా ప్రతిదీ బోర్డు పెట్టి ఉండేది. ఆ బోర్డుకి ఇలా మెట్లు ఉంటాయి అన్నమాట చెరువులోకి. ఇలా ప్రతిదీ ఇలా బోర్డు ఉండేది. ఆ బోర్డు ఎదురుగా ఇలా మెట్లు ఉంటాయి. ఆ మెట్లు వెళ్తే స్ట్రైట్గా చెరువులోకి వెళ్ళచ్చు, స్వర్ణాల చెరువులోకి. ఇది మెయిన్ రోడ్డు, కొంచెం వెళ్ళడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా వరుసగా బోర్డులు పెట్టుంటాయి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మీరు ఆ చెరువు నుంచి వెళ్ళాలంటే మీకు మొత్తం జనాలు ఎక్కువ ఉంటారు, లేట్ అవుతుంది అనమాట. తర్వాత ఇది వ్యూహ రొట్టె. ఇలా బోర్డు పెట్టి ఉండేది. ఆ బోర్డు పెట్టిన దానిలో ఇలా మెట్లు ఉంటాయి, ప్రతి దానికి ఇలా వెళ్ళవచ్చు అనమాట కిందకి డైరెక్ట్గా.
మీకోసం మీ కుమార్తె సులోచన గారు ఇక్కడ ఉన్నారు.
ఇలా పెట్టుంటాయి మెయిన్ రోడ్డు. ఇక్కడ వాటర్ కూడా ఏర్పాటు చేశారు తాగడానికి. ఇలా స్విమ్మర్స్ అన్నమాట వీళ్ళు, మత్స్యశాఖ వాళ్ళు. అంటే ఎవరైనా నీళ్ళలో పడితే వీళ్ళు వచ్చి కాపాడతారు. అగ్నిమాపక సహాయ కేంద్రం కూడా ఉంది. ఫైర్ జరిగితే పోలీస్ హెల్ప్ డెస్క్ కూడా ఉంది ఇక్కడ. సంతాన రొట్టె నేను చెప్పాను కదా, ఇది ఇలా ఇలా అటు అయితే ఫుల్ బిజీగా ఉంది. ఇది ఇలా ఉంటాయి మెట్లు, ప్రతి చోట ఇలా బోర్డు ఉండేది. ఇలా వెళ్ళవచ్చు మీరు. ఇలా మీరు ఈ రోడ్డుకి ఇలా వస్తే ఈజీగా ఉంటుంది నడవటానికి. ఆ నీళ్ళ నుంచి వెళ్తే మీకు కష్టంగా ఉంటుంది, అంత జనాలు ఫుల్గా ఉంటారు, నెట్టుకుంటూ ఉంటారు, రావటానికి టైం పట్టింది. ఇలా బయటకు వచ్చేస్తే మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు.
bara shaadi dargah, బారా షాహిద్ దర్గాకు వచ్చేసిన భక్తుల విజ్ఞప్తి, ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ ముందు ఎవరు నిలబడరాదు, కూర్చోరాదండి.
ఆరోగ్య రొట్టె.
దయచేసి ఇక్కడ నుంచి వెళ్తూ ఉండాలి, ఇక్కడ ఎవరు ఉండకూడదు.
ఇది ఒక మెయిన్ రూట్ దారి, ఆ దర్గాకు వచ్చే చెరువు దగ్గర వెళ్ళే దారి ఒకటి. ఇక్కడ ఇంకో రొట్టె అని చూద్దాం. ఇల్లు రొట్టె అంటే ఇల్లు కావాల్సిన వాళ్ళు. ఇది ఇక్కడ ఇంకోటి ఉంది రొట్టెది, సౌభాగ్య రొట్టె.
हेलो, अस्सलाम वालेकुम। लाल साहब कड़वी, कासिम साहब हरती, मौला साहब किरवत्ती, इधर आए तुम्हें आ जाओ, इधर उर्स में जा रहे हैं हमें।
ఇలా ఉండేది అనమాట.
इमाम साहब जरूर आ जाओ।
ఇక్కడ ఏమైనా ఫైర్ అయితే అమ్మంటే ఫైర్ ఇంజన్ కూడా ఉంది ఆర్పడానికి.
ఇక్కడ ఇంకోటి ఉంది, విదేశీ అన్న రొట్టె. మీరు ఎవరైనా ఉద్యోగానికైనా చదువుకోవడానికి వెళ్తారు కదా విదేశీ అన్న రొట్టె, అక్కడ సెటిల్ అవటానికి ఈ రొట్టె ఈ పాయింట్లో. ఇక్కడ లేడీస్కి ఉన్నాయి స్నానం గదులు ఉన్నాయి లేడీస్కి, జెంట్స్కి కూడా ఉన్నాయి. ఇది ఎండింగ్ అంతే. ఇంకా ఇక్కడ షవర్ లాగా పెట్టారు, స్నానం చేస్తున్నారు చూడండి అందరూ. నీళ్ళు వస్తున్నాయి షవర్ లాగా, దాంట్లో అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇది చివరి పాయింట్ అనమాట. ఇంకా ఇక్కడ రెండు ఇంకేం ఉండవు స్నానాలు గది. దర్గా లోపలికి వెళ్దాం. మా ఫ్రెండ్ నెల్లూరులో ఉన్న అతను పాసెస్ ఇచ్చారు. ఈ పాసెస్ ఇచ్చారు. ఈ ఒక్క పాస్కి ఎంతమంది పంపిస్తారో తెలియదు, ఐడియా లేదు. వెళ్దాం దర్గా. క్యూ చూసారు ఎంత పెద్దగా ఉందో. దర్గా లోపలికి వెళ్ళాలంటే మొత్తం ఇలా తిరిగి వెళ్ళాలన్నమాట. అక్కడ స్టార్ట్ అయ్యింది అనమాట. అక్కడ నుంచి ఇలా రావాలన్నమాట. లైన్లో క్యూలో నుంచోవాలి. ఈ పాస్ ఉంటే మనం డైరెక్ట్గా దర్గా ఎంట్రన్స్ గేట్ నుంచి వెళ్ళిపోవచ్చు లోపలికి. ఎండ కూడా ఎక్కువగానే ఉంది. ఈ దర్గా వచ్చాము దగ్గరలోకి. నెల్లూరు కొంచెం ఎండ బాగానే ఉంది. ఇక్కడ అన్ని తాళ్ళు ఇవి అమ్ముతున్నారు. క్యూ అన్నమాట. మెయిన్ ఇదే bara shaadi dargah మెయిన్. ఇక్కడ సయ్యద్ అహ్మద్ బాబా దర్గా ఇది. పాస్ ఎక్కడ ఎంట్రీ చూడు, పాస్ ఎంట్రీ ఎటు అట, పాస్ ఎంట్రీ అటు ఉందంట. మనం అటు వెళ్ళాలి, అటువైపు. మెయిన్ ఎంట్రన్స్ దర్గా. అందరూ వెళ్తున్నారు చూడండి జనాలు. ఇది జనరల్, అటేమో VIP pass.
బాదు సలామా, బాదు సలామా. ముందుకెళ్ళాలా, ముందుకెళ్ళాలా.
లోపల దర్గా మెయిన్ ఎంట్రన్స్. అలా వెళ్ళిపోతాను లోపలికి, తొందరగా అయిపోద్ది దర్శనం. విఐపి లైన్లో వచ్చేసాను.
తలనీలాలు సమర్పించి తమ తమ మొక్కుబడులను
ఇక్కడ ఉంది.
ముందుకెళ్ళిపోవాలా, ముందుకెళ్ళిపోవాలా, కమిటీ ఆఫీస్ ఎదురుగా నిలబడకూడదు.
తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. తలనీలాలు సమర్పించే ఆడవాళ్ళ కోసం ఉన్నారు.
ఆజా
కావున నీలాలు సమర్పించి మొక్కుబడులు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లోపలికి వెళ్తున్నాను. ఫుల్ ఎండ ఉంది ఇక్కడ.
बारह शहीद दरगाह को दर्शकों से गुजारिश है, अपने अपने सर के बाल देने वाले दरगाह मेन गेट के पास आकर सर के बाल देकर अपने मान्यतें मुरादें पूरी कर लीजिए। सर के बाल देने वाले औरतों के लिए पर्दे का इंतजाम भी किया गया है। बारह शहीद दरगाह విచ్చేసిన భక్తులకు విజ్ఞప్తి, తమ తమ తలనీలాలు సమర్పించే వాళ్ళు దర్గా మెయిన్ గేట్ దగ్గరకు వచ్చి తమ తమ మొక్కుబడులను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తలనీలాలు సమర్పించే ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా
విఐపి దాంట్లో కూడా ఫుల్గా ఉన్నారు జనాలు.
ఉన్నారు. కావున తలనీలాలు సమర్పించి మొక్కుబడులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ లైన్ మామూలు జనరల్.
करते हैं कहाँ है तो दरगाह गेट के सामने कमेटी ऑफिस करने आना।
ఎంట్రన్స్ వచ్చేసాం.
तिमला जो फातिहा का नारे लिए थे ना, वहीं पे आ जाना।
మెయిన్ ఎంట్రన్స్ bara shaadi dargah.
नंदी कोटपुराले मुर्तजा वली कहाँ है तुम्हें दरगाह गेट के सामने कम्युनिटी ऑफिस के लिए तुम्हें जो नारियल लिए हैं वहीं पे आ जाना। देने वाले औरतों के लिए आगे बढ़ो माँ, आगे बढ़ो माँ। किया गया है। बारह शहीद दरगाह విచ్చేసిన భక్తులకు విజ్ఞప్తి, తమ తమ తలనీలాలు సమర్పించే వాళ్ళు దర్గా చలామా చలామా, ఆగే బడమా, ముందు నిలబడకూడదు, ముందుకెళ్ళిపోవాలి మీరు. బారా షహీద్ దర్గా విచ్చేసిన భక్తులకు విజ్ఞప్తి, संदल शरीफ आज की शाम आज इस शान से मनाया जाएगा और कल जियारत होगी।
లోపల ఎంట్రీ అయ్యాం. ఇక్కడే స్టార్ట్ బారా షహీద్ బాబా దర్గా.
9 तारीख को ट्राली के फातिहा होगी। तमाम लोग 12 शहीदों के इस प्रोग्राम में शामिल होकर सवाब दारैन हासिल करें। 12 షహీద్ యొక్క గంధ మహోత్సవము ఈ రోజు సాయంత్రం అత్యంత వైభవంగా జరగను. గంధం అమీనియా మసీదు కోటకట్ట నుండి బయలుదేరి ఈ రోజు రాత్రి దర్గాలో గంధం ఎక్కించబడను.
పద స్టార్ట్. లోపల వచ్చేసాను మొత్తం. తీసుకోపో గంధం ఎంత ఏడి
ఏం కాయిన్ మనం పెట్టుకోవాలి.
తీసుకో గంధం తీసుకో. గంధం గంధం గంధం.
गला पंगा जो मैं पड़ गया, मैं क्या करना बोलना नहीं ये। आगे बढ़ो भाई, लिया चलो भाई।
టెంకాయలు కొట్టేది లోపల ఉంది, అక్కడ కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టేది రమణ, కొబ్బరికాయ కొట్టేది ఇటు, కొబ్బరికాయలు కొట్టేది ఇటు. గంధం ఇది మాకు దానిలో తీసుకో. టెంకాయలు కొట్టు, ఇక్కడ కొట్టు, ఇదిగో నాకు ఆడ కొట్టు కొట్టు, ఇక్కడ కొట్టు. అగరొత్తులు ఇటు దర్గా లోపల రాగానే ఇక్కడ టెంకాయలు కొట్టేది ఇక్కడ అగరొత్తులు పెడతాం. అదో
టెంకాయలు, నిమ్మకాయలు, కావిత్తులు తీసుకోవాలని కోరుతున్నాం. बार बार होना को तो मिलता नहीं अम्मा, साल में एक ही बार मिलेगा। बारह शहीदों का।
చూసారా క్యూ జనరల్లో ఫుల్ ఉన్నారు బయట. ఎగ్జిట్, ఇది ఎగ్జిట్, బయటకు వచ్చేస్తున్నాం.
साल में एक बार bara shaadi dargah पे ही मिलेगा। बारह शहीदों के तबरुकन का लड्डू साल में एक बार bara shaadi dargah पे ही मिलेगा।
నజ్మా లడ్డు ప్రసాదం లడ్డు 100, 2 100 రూపాయలంట దర్గా. అది
मिलेगा। अपने नियाजों को मुरादों को पूरी करने के लिए
తీసుకున్నా. 100 రూపాయలు దర్గా లోపల ఉంటుంది. అయిపోయింది, బయటికి వెళ్ళిపోతున్నాం.
bara shaadi dargah पे ही मिलेगा। अपने मन्नतों को मुरादों को पूरी करने के लिए बारह शहीदों के तबरुकन का लड्डू लेके जाइए। बारह शहीदों के तबरुकन का लड्डू साल में एक बार bara shaadi dargah पे ही मिलेगा। अपने मन्नतों को मुरादों को
రమణ పక్కన ఎగ్జిట్.